మీనరాశి వారి గురించి నమ్మలేని రహస్యాలు తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. జూన్ నెల 12, 13, 14 తేదీలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జూన్ నెల 12, 13, 14 తేదీల్లో వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. జూన్ నెల 12, 13, 14 తేదీల్లో మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీకు జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే మీరు చూడవచ్చు. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం చాలా అద్భుతంగా సాగబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. అరుదైన రాజయోగం మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశి వారి గురించి పూర్తి రహస్యాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో చాలా మేలు అనేది జరగబోతోంది. చాలా ముఖ్యమైన మార్పులు చూస్తారు. ప్రారంభించబోయే పనులలో ఆపదలు పెరగకుండా చూసుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే చక్కటి మేలైన ఫలితాలు పొందుతారు. అయిన వారి కారణంగా సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. అనవసరమైన ఖర్చులను అదుపు చేస్తే మేలు. మనసును స్థిరంగా ఉంచుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. మీకు శ్రేష్టమైన కాలం కొనసాగుతుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రారంభించినటువంటి పనులలో త్వరగా విజయం లభిస్తుంది. గతంలో ఆగిన పనులు పునః ప్రారంభమవుతాయి. ప్రణాళికాబద్ధంగా పనులు నిర్వర్తించండి. ఆశయాలకు తగ్గట్టుగా కృషి ఫలిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో నైపుణ్యం పెరుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో విశేషమైన లాభాలు ఉంటాయండి. తోటి వారి నుండి వ్యాపారంలో మంచి ప్రోత్సాహం కూడా అందుతుంది. 10 మందికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకుంటే మేలు. లక్ష్మి అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు.
ఈ రాశి వారికి సృజనాత్మక శక్తి ముందుకు నడిపిస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో సాహసోపేతమైన కార్యాలు శుభ ఫలితాలను అందిస్తాయి. బంగారుమయ జీవితం లభిస్తుంది. సంతృప్తినిచ్చే విధంగా ఫలితాలు ఉంటాయి. అధికారుల నుండి మంచి ప్రశంసలు కూడా ఉంటాయి. ప్రతిభతో పనిచేసి గౌరవాన్ని పొందుతారు. మీ యొక్క యోగ్యతకు తగిన విధంగా గృహ, భూ, వాహనాది యోగాలు కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. మీకు ఈ వారం చివరి భాగంలో అదృష్టం మీకు వరిస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. ఆ మార్పుల గురించి కూడా మనమైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడు, బుధుడు మరియు గురుడు నాలుగు ఇంట్లో సంచరిస్తుండడం చేత గృహ సంబంధిత విషయాలు, కెరియర్ అవకాశాలు మరియు వ్యక్తిగత అభివృద్ధిలో సానుకూలత అనేది కనిపిస్తుంది. కుజుడు మరియు కేతువు ఆరవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యం మరియు కెరియర్లో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. శని ఒకటవ ఇంట్లోను మరియు రాహు 12వ ఇంట్లోను ఉండడం చేత ఆర్థిక పరమైనటువంటి ఖర్చులపైన జాగ్రత్త మరియు వ్యక్తిగత జీవితంలో శ్రద్ధ కూడా అవసరం. ఈ సమయంలో మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. వృత్తి మరియు కెరియర్ గురించి చూసుకున్నట్లయితే కెరియర్లో ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. మొదటి 2 వారాల్లో బుధుడు నాలుగో ఇంట్లో ఉండగా కెరియర్లో సానుకూలమైన అవకాశాలు మరియు ఉన్నత అధికారులతో మద్దతు కూడా ఉంటుంది. దీని కారణంగా మీ యొక్క పనులు కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. సూర్యుడు నాలుగు ఇంట్లోకి ప్రవేశించడం వలన కెరియర్లో అదనపు బాధ్యతలు మరియు పనిభారము పెరుగుతాయి మరియు ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి లేదా అడ్డంకులు కూడా ఎదురవుతాయి. బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కానీ కుజుడు ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. కెరియర్ అభివృద్ధి కోసం స్వల్ప ప్రయాణాలు ఉండవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ నెలలో ఆలస్యాలు అనేవి ఎదురవుతాయి. మీ కృషికి తగిన ఫలితం కూడా మీకు లభిస్తుంది. కానీ మీకు కొంచెం ఓపిక అనేది అవసరం. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. గురుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తాయి. ఉదాహరణకు గత పెట్టుబడుల నుండి మీకు ఆర్థిక పరమైన లాభాలు ఉంటాయి. బోనస్లు కూడా లభించే అవకాశాలు కూడా ఉంటాయి. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సంబంధిత లేదా కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా ఆర్థికపరమైన అవకాశాలు అనేవి లభిస్తాయి. అయితే రాహు 12వ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్య ఖర్చులు లేదా ప్రయాణాల కోసం ఊహించిన వ్యయాలు పెరగవచ్చు. శని 1వ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త కూడా అవసరం. శుక్రుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం అంటే జూన్ 29 నుండి కూడా ఈ రాశి వారికి గృహ సంబంధిత ఖర్చులు అంటే ఉదాహరణకు ఇంటి అలంకరణ ఇటువంటి వాటికి సంబంధించినటువంటి ఖర్చులు అనేవి పెరగవచ్చు. పెట్టుబడులు లేదా వాహనము, ఆస్తి కొనుగోలు కోసం ఈ సమయం చివరి వారంలో మీకు కొంచెం లభించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మరియు ఖర్చులను నియంత్రిస్తే మేలు. అనవసర ఖర్చులకు మీరు దూరంగా ఉంటే మంచిది. మీరు కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ నెల చాలా సంతోషకరమైన సమయాన్ని అయితే అందిస్తుంది. గురుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత సభ్యులతో సంబంధాలు బలపడతాయి మరియు వారి నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. దీని కారణంగా కఠినమైనటువంటి సమయాలలో శాంతి లభిస్తుంది. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సోదరి మనులతో సంబంధాలు కూడా చక్కగా మెరుగుపడతాయి. మరియు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రదేశాలకు, ఉదాహరణకు దేవాలయాలు వంటి వాటిలో ప్రయాణాలు కూడా చేయవచ్చు. జీవిత భాగస్వామి కెరియర్లో విజయం సాధిస్తారు. దీని కారణంగా కుటుంబంలో చాలా ఆనందకరమైన వాతావరణం కూడా మీకు ఈ సమయంలో నెలకొంటుందని చెప్పడంలో సందేహం లేదు. వివాహ సంబంధిత విషయాలు ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చండి. కుజుడు ప్రభావం వలన కుటుంబంలో చిన్న చిన్న వాగ్వాదాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం సాధారణ సమయంగా ఉంటుంది. కుజుడు మరియు కేతు ఆరో ఇంట్లో ఉండటం చేత మొదటి 2 వారాల్లో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మరియు గత సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే సూర్యుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం మరియు బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత రెండో వారం తర్వాత వెన్నునొప్పి, కడుపు నొప్పి సమస్యలు, ఉదాహరణకు జీర్ణాశయ ఇబ్బందులు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు అనేవి రావచ్చు. శని ఒకటో ఇంట్లో ఉండడం చేత ఆహారం పైన శ్రద్ధ పెట్టడము మరియు సమతుల్య జీవన శైలిని అనుసరించడము చాలా ముఖ్యం. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారము మరియు యోగా లేదా ధ్యానం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను కూడా మీరు తగ్గించుకోవచ్చు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు వైద్యుని సలహాలు తీసుకుంటే మేలు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం చాలా సాధారణ ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.